ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. అంబరీషుని ముగ్గురు పుత్రులలో మూడవ వాడైన రథీతరుడు సంతానానికై అంగీరస మహర్షిని ప్రార్థించగా బ్రహ్మ తేజస్సుతో ముగ్గురు పుత్రులు కలిగారు. వారిని కూడా అంగీరసులనే అంటారు. వీరు క్షత్రియ జాతీయ బ్రాహ్మణులు. మనువుకు ఇక్ష్వాకుడు జన్మిస్తాడు. ఇక్ష్వాకు వంశంలోనే వికుక్షునికి పురంజయుడు జన్మిస్తాడు. ఇంద్రుని ఎద్దు రూపంలో వాహనంగా చేసుకుని రాక్షసులతో యుద్ధం చేసి వారు ఏలే పురాన్ని తిరిగి ఇంద్రుడికి ఇప్పించడంతో ఈయనకు ఈ పేరు కలిగింది. పురంజయుని కొడుకు తన కొడుకుల సాయంతో దుందుడు అనే రాక్షసుని వధిస్తాడు. దుందుమారుడు అనే పేరు పొందుతాడు. ఇలా ఈ వంశంలోనే యవనాశ్వుడు పుత్రుడి కోసం యజ్ఞం చేసి ఇంద్రుడిని తృప్తిపరుస్తాడు. తన ఉదరం నుంచి ఒక కుమారునికి జన్మ ఇస్తాడు. ఇంద్రుడు తన వేలితో ఆ పిల్లవానికి పాలు త్రాగించినందుకు అతనికి మాంధాత అనే పేరు వచ్చింది. ఇతను చక్రవర్తి అవుతాడు. ఇది ఇలా ఉండగా సౌభరి ఋషి నీళ్ల లోపల కూర్చుని తపస్సు చేసే సందర్భంలో మిథునావస్థలో ఉన్న చేపలను చూసి మనసు చలించి తన కామరూప విద్యతో యవ్వనవంతుడై మాంధాత యొక్క 50 మంది కుమార్తెలను వివాహమాడతాడు. ఒక్కొక్కరికి 100 మంది పుత్రులతో 50,000 సంతానంతో సంసార వలయంలో చిక్కుకుపోతాడు. తరువాత విరక్తి చెంది అత్యంత ఘోర తపస్సు చేసి ఆ పరమాత్మలో కలిసిపోయాడు. భార్యలు కూడా పతిని అనుసరించారు. శుకమహర్షి అంబరీషుని వంశవర్ణన సౌభరి ఋషి కథ చెప్తాడు. అది నిన్నటి రోజున మనం విన్నాం. ఈ సౌభరి ఋషి కథ వల్ల మనం తెలుసుకోవాల్సిన విషయం, మనసును చెలింపజేయు దృశ్యాలు కళ్ళబడ్డప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య రూపాన్ని మనసులో నిలుపుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మహామంత్రం జపించాలి.
ఇక ముందుకు వెళ్దాం. శ్రీమద్భాగవతం నవమ స్కంధం 7వ అధ్యాయం, హరిశ్చంద్రుడి ఉపాఖ్యానం. శ్రీ శుకదేవుడు మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. ఓ పరీక్షిత్ మహారాజా, మాంధాత పెద్ద కొడుకు అంబరీషుడిని తాత యవనాశ్వుడు దత్తత తీసుకున్నాడు. అంబరీషుడి కొడుకు హరితుడు. ఇతను అంబరీషుడు మరియు మాంధాత ఆ గోత్రీకుల ప్రవరకు సంబంధించిన వారయ్యారు. సర్పాలు పురకుశుడిని తమ సోదరి నర్మదకి ఇచ్చి వివాహం చేశాయి. వాసుకి చెప్పిన మీదట నర్మద తన పతిని రసాతలానికి తీసుకుని వెళ్ళింది. అక్కడికి వెళ్ళి విష్ణుశక్తిధారుడైన పురకుశుడు వధకు యోగ్యులను తలచి గంధర్వులని వధించాడు. ఈ విషయం వలన సంతోషించి నాగులు ఈ చరిత్రని చదివిన వారికి సర్పాల వలన భయం ఉండదని వరమిచ్చాయి. పురకుత్సుకుడికి త్రసదస్సుడు, ఇతనికి అనరణ్యుడు పుట్టారు. అనరణ్యుడికి హర్యస్వుడు, అతనికి అరుణుడు, ఇతనికి నిబంధనుడు, అతనికి సత్యవ్రతుడు జన్మించారు. ఈ సత్యవ్రతుడిని త్రిశంకుడు అని పిలువసాగారు. ఇతడు ఒక బ్రాహ్మణ స్త్రీకి వివాహం జరుగుతూ ఉంటే ఆమెను ఎత్తుకుపోయాడు. అందుకు కోపం వచ్చిన వశిష్ఠుడి శాపం వల్ల చండాలుడై విశ్వామిత్రుడి తేజోబలంతో సజీవంగా స్వర్గానికి వెళ్ళాడు. అప్పుడు దేవతలు అతడు అక్కడికి రావడం ఇష్టం లేక అతనిని తలక్రిందులుగా కిందకి తోసివేశారు. అయినా విశ్వామిత్రుడు తన తపోబలంతో భూమి మీద పడకుండా ఆకాశంలోనే ఆపేశాడు. అప్పుడు అతను అటు స్వర్గానికి కాక ఇటు భూమి మీద కాక మధ్యలో ఉండిపోవటం వల్ల అతనికి త్రిశంకుడు అని పేరు వచ్చింది. అతను ఇంకా అలాగే ఉన్నాడు. ఈ త్రిశంకుడి పుత్రుడే హరిశ్చంద్రుడు. ఇతని విషయంలో విశ్వామిత్రుడికి మరియు వశిష్ఠుడికి వాగ్యుద్ధం జరిగింది. వారిలో వారు ఒకరిని ఒకరు శాపాలు ఇచ్చుకొని పక్షులుగా చాలా కాలం పోట్లాడుకుంటూ ఉండిపోయారు. హరిశ్చంద్రుడికి సంతానం లేదు. అందుకని అతడు చాలా బాధపడ్డాడు. నారదముని సలహా మేరకు వరుణుడిని శరణు కోరాడు. వరుణుడిని ఇలా ప్రార్థించాడు. ఓ ప్రభు, నాకు పుత్రుడు కలిగేటట్లు చెయ్యి. ఒకవేళ నాకు పుత్రుడు కలిగితే ఆ పుత్రుడే పశువు అనుకుని నీకు యజ్ఞం చేస్తాను. అలా ఆయన ప్రమాణం చేశాక వరుణుడి కరుణతో రోహితుడు, రోహితాసుడు అంటారు కూడా, అనే కొడుకు పుట్టాడు. అప్పుడు వరుణుడు, ఓ రాజా, నువ్వు కోరుకున్నట్లు నీకు కొడుకు పుట్టాడు కదా, ఇంకా నా యజ్ఞం చెయ్యి అని అడిగాడు. హరిశ్చంద్రుడు, వీడు 10 రోజులలో శుద్ధుడవుతాడు, అప్పుడు చేస్తాను అన్నాడు. 11వ రోజున మళ్ళీ వచ్చి వరుణుడు మళ్ళీ యజ్ఞం చేయమని అడిగాడు. అప్పుడు వీడికి పళ్ళు వస్తే వీడు పవిత్రుడవుతాడు, అప్పుడు చేస్తాను అన్నాడు. వరుణుడు మళ్ళీ పళ్ళు వచ్చాక వచ్చి మళ్ళీ యజ్ఞం చేయమన్నాడు. అప్పుడు రాజు, వీడి పళ్ళు ఊడిపోతే పవిత్రుడవుతాడు అన్నాడు. పిల్లవాడి పళ్ళు ఊడిపోయాక మళ్ళీ వచ్చి వరుణుడు యజ్ఞం చేయమన్నాడు. రాజు వీడికి పళ్ళు మళ్ళీ వచ్చాక పవిత్రుడవుతాడు అన్నాడు. పళ్ళు మళ్ళీ వచ్చాక వరుణుడు అడిగితే రాజు వీడు కవచం తొడుక్కున్నప్పుడు పవిత్రుడవుతాడు అని చెప్పాడు. ఈ విధంగా పుత్రుడిపైన అనురాగంతో హరిశ్చంద్రుడు ఏదో ఒక కారణం చెప్పి కాలం గడపసాగాడు. వరుణుడు ఈ రాజు యజ్ఞం ఎప్పుడు చేస్తాడా అని ఎదురు చూడసాగాడు. రోహితాసుడికి ఈ విషయం తెలిసి తన ప్రాణం కాపాడుకునేందుకు ధనుస్సు బాణాలు తీసుకుని అడవికి వెళ్ళిపోయాడు. ఎదురు చూసి ఎదురు చూసి వరుణుడు ఇంకా ఈ రాజు యజ్ఞం చెయ్యడు అని నిరాశ చెంది రాజు కడుపులో జలోదరం అనే రోగం కలుగజేశాడు. రోహితాసుడికి తండ్రి రోగం విషయం తెలిసి నగరానికి రాసాగాడు. అది తెలిసి ఇంద్రుడు అతనికి ఇచ్చిన సలహా మేరకు ఒక సంవత్సరం పాటు వనంలోనే ఉన్నాడు. ఆ తరువాత 3వ ఏడు, 4వ ఏడు, 5వ ఏడు నగరానికి రావడం చూసి ఇంద్రుడు వృద్ధ బ్రాహ్మణ వేషధారి అయి వచ్చి అతనికి నచ్చ చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా 6వ సంవత్సరం కూడా వనంలోనే గడిపి అజీగర్తుడు అనేవాడి రెండవ కొడుకు సునహస్సేపుడు అనేవాడిని యజ్ఞపశువుగా తండ్రికి సమర్పించి నమస్కారం చేశాడు. హరిశ్చంద్రుడు ఆ సునహస్సేపుడిని బలి ఇచ్చి వరుణాది దేవతల పూజ చేసి యజ్ఞం నిర్వహించాడు. అప్పుడు ఆయన జలోదర వ్యాధి కూడా నయమైపోయింది. ఆ యజ్ఞానికి విశ్వామిత్రుడు హోతగా, జమదగ్ని అధ్వర్యుడుగా, వశిష్ఠుడు బ్రహ్మగా మరియు అగస్త్య మహాముని ఉద్గాతగా వ్యవహరించారు. ఆ యజ్ఞంతో సంతోషించి ఇంద్రుడు హరిశ్చంద్రుడికి సువర్ణమయమైన రథాన్ని బహూకరించాడు. సునహస్సేపుడి మహాత్మ్యం ముందు వర్ణిస్తాను.
హరిశ్చంద్రుడు మరియు ఆయన భార్యల సత్యవాక్య పరిపాలనము మరియు ధైర్యము చూసి విశ్వామిత్రుడు ప్రసన్నుడై వారికి జ్ఞానోపదేశం చేశాడు. ఆ జ్ఞానంతో హరిశ్చంద్రుడు మోక్షాన్ని పొందిన రీతి చెప్తాను. ఈ సంసారానికంతా మూలం మనస్సు, మరియు మనస్సు అన్నమయం కాబట్టి రాజు అన్నం పృథ్వీ రూపం కాబట్టి పృథ్వీని జలంలో లీనం చేశాడు. ఆ జలాన్ని తేజస్సులోనూ, ఆ తేజస్సుని వాయువులోనూ, ఆ వాయువుని ఆకాశంలోనూ లయం చేశాడు. ఆ ఆకాశాన్ని అహంకారంలోనూ, అహంకారాన్ని మహత్తత్వంలోనూ లీనం చేశాడు. ఆ మహత్తత్వంలో జ్ఞానకళని ఆలోచన పరంపరగా చేసుకుని ఆ జ్ఞానకళతో ఆత్మరూపానికి అడ్డు వచ్చే అజ్ఞానాన్ని దూరం చేసుకున్నాడు. తరువాత స్వరూప సుఖం యొక్క అనుభవంతో జ్ఞానకళని కూడా విడిచిపెట్టి ఆ రాజు సంసార బంధాల నుంచి విముక్తి పొంది ఎవరిని చూచుట కానీ ఎవరి గురించి తర్కించడం కానీ చాలా కఠినమో అటువంటి సచ్చిదానంద స్వరూపమైన స్థితిని పొంది మోక్షపదాన్ని చేరుకున్నాడు. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో 7వ అధ్యాయం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.